మరి బిడ్డ గండికోట సృజన లేదని మరి తల్లి మరి వరికుప్పల కమలవ్వ, మరి తండ్రి వరికుప్పల నరసింహులు, మరి చెల్లెలు చెల్లె శృతి, మరి ఆత్మగల్ల మరి పెద్దమ్మ పెద్దనాన్న, మరి పిన్నీలు బాబాయిలు, మరి అమ్మమ్మ తాత, మరి అటువంటి ఒక మేనమామ అత్తమ్మ వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల మరి సృజనవ్వలేదని ఈడుగాని ఈడుల్ల ఈడువాసిపాయన, జోడుగాని జోడుల్ల జోడువాసిపాయన బిడ్డ మరి సృజనవ్వ నువ్వే లోకం వెళ్ళిపోతివి, మా కడుపులో పుట్టి బిడ్డ సృజనవ్వా మా కన్న కడుపు గండి పెట్టిపోతివే సృజనవ్వా. నా తల్లి కమలవ్వ నేనెళ్ళిపోతున్ననే ఓ తల్లి, నా తల్లి కమలవ్వ ఓ నాన్న నరసింహులు, నా చెల్లె శృతి అవ్వ నేనెళ్ళిపోతున్నా, నా బాకి తీరుతున్నది. కొండలు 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 కొండలున్నావా నా బిడ్డ యమలోకములున్నా సృజనవ్వా.
కొండలు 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 నా బిడ్డ
గుడిలో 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 ఉన్నా నా బిడ్డ గుల్లే దేవతవైనా నా బిడ్డ సృజనవ్వా.
గుడిలో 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 గుడిలోనున్నా నా బిడ్డ
పువ్వుల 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 పువ్వులున్నా నా బిడ్డ ఏ పూజ కందినావే నా బిడ్డ సృజనవ్వా.
పువ్వుల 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 పువ్వులున్నా నా బిడ్డ ఏ పూజ కైనా నా బిడ్డ సుధరవ్వ.
నా బిడ్డ సృజనవ్వా, నా కడుపుల పుట్టి బిడ్డ, నువ్వు ఇడుగాని ఎడుల్ల ఇడువాసి పోతివే సృజనవ్వా. నీ ప్రాణం పోవంగా నీ తల్లి కమలవ్వా నీ గాదికి రాలేదా? మీ తండ్రి నరసింహులు మీ చెల్లె శృతి అవ్వా నీ గాదికి రాలేదా? నా తల్లి కమలవ్వ నానా నరసింహులు, ఇక మీ కడుపుల మేమిద్దరం పుట్టి నీ పెద్ద బిడ్డ సృజనవ్వను నేను వెళ్ళిపోతున్నా. నా చెల్లె ఉంటుంది, మీ చెల్లె బిడ్డ మీ చిన్న బిడ్డ శృతి అవ్వా. ఆగో అటువంటి నన్ను నరుచుకున్నట్టు మా చెల్లె నరుచుకోర్రి, నన్ను చూసుకున్నట్టు నా చెల్లె శృతి అవ్వను చూసుకోర్రి. నా మీది ప్రేమలు నా చెల్లె మీద చూపుర్రి, నా మీది భ్రమలు నా చెల్లె శృతవ్వ మీద చూపుర్రి. నా చెల్లె శృతి నీ అక్కను పోతన్నా, మన తల్లి ఉంటుంది మన నాన్న నరసింహులు. నా పెద్ద బిడ్డ లేనందుకు చిన్న బిడ్డ శృత ఉన్నదని ఆగో నిన్ను మారాట పడుకుంటా నిన్ను చూసుకొని వాళ్ళు భూమి మీద బతికిన అన్ని రోజులు తల్లివైన నువ్వే శృతి, ఆగో తండ్రివైన నువ్వే. మన తల్లికి ఏ బాధ వచ్చినా నువ్వు చూసుకోవే చెల్లె శృతి, మన నాన్నకు ఏ బాధ వచ్చినా నువ్వు చూసుకోవే నా చెల్లె శృతి అవ్వా. ఓ బిడ్డ సృజనవ్వా, మా కడుపుల సృజనవ్వా శృతి, నాకిద్దరు బిడ్డలు, అక్క ఎల్లళ్ళు, నా కడుపులో ఇద్దరు బిడ్డలు పొడిసేడు పొద్దులో నా బిడ్డలు సక్కని బిడ్డలు. పెద్ద బిడ్డ సృజనవ్వ, చిన్న బిడ్డ శృతి. మీ పేర్లు ఆగో కలిసినట్టు మీ పేర్లు పెట్టుకున్న బిడ్డు. ఓ బిడ్డ సృజనవ్వ, నువ్వే లోకమోదివి, కన్న కడుపు గండి పెట్టినవా, కన్న కడుపు లూటు ఉంచినవా సృజనవ్వా. మాకు ఎల్లకాలం ఎల్ల ఎడపోడి కట్టి పోదివే సృజన. నీకు పెళ్లి వీధి ప్రేమలు తీరలేదు, పెళ్లి వీధి భ్రమలు తీరలేదు. ఓ బిడ్డ సృజన, నీకు కొడుకుల ప్రేమ తెలియదు, బిడ్డల ప్రేమ తెలియదు. మా కడుపుల పుట్టి ఆట బొమ్మ లెక్క నచ్చి ఆట బొమ్మ లెక్కన నువ్వు అవతల పడితివా బిడ్డ. అయ్యో చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కలున్నది మీ బిడ్డ సృజనవ్వ, మళ్ళీ ఎన్నాడస్తాదో మీ బిడ్డ సృజనవ్వ.
చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ నీ బిడ్డ సుజనవ్వ మల్లెన్నాడస్తాదో నీ బిడ్డ సుజనవ్వ.
అరే గుల్లలాంటి గుల్లల్లో లక్ష గుల్లల్లో ఏ గుల్లే ఉన్నది మీ బిడ్డ సృజనవ్వ, ఏ దేవత అయిందో మీ బిడ్డ సృజనవ్వ.
గుల్లలాంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుడిలో ఉన్నాడో నీ బిడ్డ సుజనవ్వ, ఏ గుడిలో ఉన్నాడో నీ బిడ్డ సుజనవ్వ.
ఆ పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా నా తల్లి కమలవ్వ, ఓ నాన్న నరసింహులు నా చెల్లె శృతవ్వ, నేనెళ్ళిపోతున్నా నా బాకీ తీరింది. నేను పండుగంట రావోను పబ్బమంట రావోను పబ్బమంట రావోనే నా తల్లి కమలవ్వ.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా తల్లి కమలవ్వ, నా తొవ్వ చూడకే నా తల్లి కమలవ్వ.
కన్న తల్లికి వాసింది కన్న తండ్రికి వాసింది, తోడబుట్టిన చెల్లె శృతికి దూరమై మరి అటువంటి పెద్దమ్మ పెద్ద నాన్నకు, మరి పిన్నిలకు బాబాయిలకు, అమ్మమ్మకు తాతయ్యకు, మరి మేనమామ అత్తమ్మకు తలంత బలగానికి వాసి అగో అటువంటి అడవిలిల్లు కట్టుకొని ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళిపోయింది. అగో అటువంటి బిడ్డ మాకంటే బలగము నీకేడ దొరికిండ్రమ్మా. నేను పోతున్న పోతున్న బిడ్డ ఓ
పోతున్నా పోతున్నా బిడ్డ
సృజన, నేను పోతున్న పోతున్న చెల్లె ఓ శృతవ్వా,
బిడ్డ పోతున్నా పోతున్నా చెల్లె ఓ సుజవ్వ,
నన్ను అంత పాపపు దేవుడైనా ఓ చెల్లె
బాబు దేవుడైనా నా చెల్లె
ఇంద్రుని ఎడవాపినాడు ఓ చెల్లె,
మా ఇద్దరిని ఎడవాపినాడా ఓ చెల్లె,
మీకు కష్టం వచ్చిన చూడరానే నా తల్లి,
కష్టవచ్చిన చూడరానే నా తల్లి,
మీకు బాధలచ్చిన చూడరానే ఓ నానా,
బాధలచ్చిన చూడరానే ఓ నానా.
నన్నిచ్చిన దేవుడైనా నా కాకు నింపినాడు.
రమ రమ ఓ రమ రమ రాఘవ నేనేమో చేత
అయ్యో నన్నిచ్చిన దేవుడైనా నా కాకు నింపినాడు.
నన్నిచ్చిన దేవుడైనా నాకాకు చింపినాడు.
మీ కడుపుల పుట్టి నేను ఎడవాసి పోతాయున్నా,
నీ కడుపులో పుట్టి నేను ఎడవాసి పోతా ఉన్నా,
తల్లిదండ్రిని పిలుచుకొని పైలవాని చెప్పినాది.
తల్లిదండ్రులు పిలుచుకొని పైలవాని చెప్పినది.
అయ్యో పైలవాని చెప్పినాది పైలోక వెళ్ళినాది.
అరే పైలవాని చెప్పినది
మరి ఆత్మగల్ల బిడ్డ మరి గండికోట సృజనవ్వలేదని మరి ఆత్మగల్ల కన్న తల్లి వరికుప్పల మరి కమలవ్వ, మరి తండ్రి నరసింహులు, మరి చెల్లె శృతి, మరి పెద్దమ్మ పెద్దనాన్న, మరి పిన్నీలు బాబాయిలు, మరి అటువంటి ఒక్క మరి అత్తమ్మ, మరి అటువంటి ఒక్క మేనమామ అత్తమ్మ, మరి అటువంటి అమ్మమ్మ తాతయ్య వీళ్ళందరూ కలిసి ఏ లోకాన ఉన్నా మరి సృజనవ్వ సక్కంగా సర్గములు నిద్రపట్టనని ఈ రోజు ఆగు అటువంటి ఒక్క ఆత్మగల్ల వాళ్ళ బిడ్డ సృజనవ్వను అది ఎత్తున్నారయ్యా ఓ పెద్దలారా. ఏ లోకాన ఉన్న సృజనవ్వ తల్లిదండ్రికి, మేనత్తకు మేనమామకు, తాతయ్యకు, అమ్మ అటువంటి అమ్మమ్మకు, తలంత బలిగానికి చెల్లె శృతవ్వకు కలల్ల నీడల్ల కనబడి పోనీండ్రి ఓ పెద్దలాలా. హరి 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 హరి.